Coming to second news, తెలంగాణలో ఏసీబీ అధికారులు దూకుడు పెంచారు. ఓవైపు లంచం తీసుకుంటున్న వారిని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుంటూ మరోవైపు ఆకస్మిక తనిఖీలు చేపట్టి అక్రమార్కుల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తున్నారు. తాజాగా ఏసీబీ వాళ్లకు భారీ అవినీతి తిమింగలం చిక్కింది. ఎనిమిది లక్షల రూపాయల లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కాడు రంగారెడ్డి జిల్లా అడిషనల్ కలెక్టర్ భూపాల్ రెడ్డి. ధరణిలో డాక్యుమెంట్స్ అప్డేట్స్ కోసం లంచం డిమాండ్ చేశారు భూపాల్ రెడ్డి. బాధితుడి ఫిర్యాదు మేరకు రంగంలోకి దిగిన ఏసీబీ అధికారులు వలపన్ని అతన్ని అదుపులోకి తీసుకున్నారు. రంగారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయం, భూపాల్ రెడ్డి నివాసంతో పాటు సీనియర్ అసిస్టెంట్ మదన్ మోహన్ నివాసాల్లో కూడా ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహించారు. భూపాల్ రెడ్డి ఇంట్లో దాదాపు పదహారు లక్షల నగదు, ఆస్తి పత్రాలని ఏసీబీ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. బాధితుడు జక్కిడి ముత్యం రెడ్డి ఇచ్చినటువంటి ఫిర్యాదుతో అడిషనల్ కలెక్టర్ ని ఏసీబీ ట్రాప్ చేసింది. ఆయన నివాసంలో పదహారు లక్షల రూపాయల నగదుని ఏసీబీ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. అవినీతి అధికారులు ఏసీబీ నుంచి తప్పించుకోలేరని హెచ్చరించారు ఏసీబీ డీజీ సివి ఆనంద్. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఏసీబీకి చిక్కడం ఖాయమని వార్నింగ్ ఇచ్చారు. రంగారెడ్డి అడిషనల్ కలెక్టర్ మరో ఉద్యోగి ఘటనే ఇందుకు నిదర్శనంగా చెప్పారు. ఈ మేరకు ఆయన అధికారుల అవినీతిపై ఎక్స్ లో ట్వీట్ చేశారు. ఇద్దరిని పట్టుకోవడంలో ఏసీబీ బృందం చాకచక్యంగా పనిచేసిందని కొనియాడారు. ఇద్దరు నుంచి ఎనిమిది లక్షల రూపాయల నగదుని స్వాధీనం చేసుకున్నామని వెల్లడించారు. పూర్తి సమాచారం మా కరెస్పాండెంట్ ప్రణీత అందిస్తారు. ప్రణీత, తెలంగాణలో ఏసీబీ అధికారులు దూకుడు పెంచారు. అందుకు సాక్ష్యం మొన్నటికి మొన్న ఆరు కోట్ల రూపాయలు ఒక మున్సిపల్ అధికారి నుంచి కూడా రాబట్టిన విషయం మనకి తెలిసిందే. ఇప్పుడు ఏసీబీ అధికారులు ఇవాళ జరిపినటువంటి తనిఖీల్లో ఎలాంటి పత్రాలు స్వాధీనం చేసుకున్నారు, ఇంకా ఎంత మొత్తంలో రికవరీ చేశారు?
ప్రస్తుతం ఈ రోజు జరిపినటువంటి రైడ్లో పూర్తిగా ఒక ధరణి పోర్టల్కి సంబంధించి ఒక నాలుగు పద్నాలుగు గుంటల భూమిని ప్రొహిబిటెడ్ ఏరియా నుండి తొలగించేందుకు లంచాన్ని డిమాండ్ చేశారు సీనియర్ అసిస్టెంట్. సో ఆ సీనియర్ అసిస్టెంట్ను అదుపులోకి తీసుకొని విచారిస్తే అతని వెనక అడిషనల్ కలెక్టరే ఉన్నట్లు అతను ఏసీబీ అధికారులకు చెప్పడంతో ఇద్దరిని కూడా ఏసీబీ అధికారులు అరెస్ట్ చేశారు. రంగారెడ్డి జిల్లా అడిషనల్ కలెక్టర్గా ఉన్నటువంటి భూపాల్ రెడ్డితో పాటు సీనియర్ అసిస్టెంట్ మదన్ మోహన్ ఇద్దరిని కూడా నిన్న సాయంత్రం నుండి ఏసీబీ జరిపినటువంటి ట్రాప్ ఆపరేషన్లో ఇద్దరు కూడా పాజిటివ్గా తేలారు. సో ఇద్దరిని కూడా ప్రజెంట్ బంజారా హిల్స్లో ఉన్నటువంటి ఏసీబీ కార్యాలయంలో విచారిస్తున్నారు. మరి కాసేపట్లోనే వీళ్ళని నాంపల్లిలో ఉన్నటువంటి ఏసీబీ కోర్టులో హాజరుపరచనున్నారు. అయితే మొత్తం తెలంగాణలో ఇలాంటి ఆఫీసర్స్ అందరినీ ఉద్దేశించి తెలంగాణ ఏసీబీ డీజీ ఒక క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. అవినీతి పరులు తమ నుండి తప్పించుకునేందుకు రకరకాల మార్గాలను ఎంచుకోవచ్చు, కానీ ఎవరు ఎక్కడికి వెళ్ళినా సరే ఖచ్చితంగా వాళ్ళని పట్టుకుంటాము. ఎన్ని వాళ్ళు ఎంత కవర్ చేసుకోవాలని చూసినా సరే ఖచ్చితంగా అన్ని ఆధారాలతో సహా పట్టుకొని తీరుతామంటూ ఏసీబీ డీజీ సివి ఆనంద్ ఒక హెచ్చరికను అవినీతి పరులకు జారీ చేశారు. ఈ రోజు జరిగినటువంటి ఉదాహరణని కోట్ చేస్తూ మొత్తం ఈ ఎనిమిది లక్షల రూపాయలను బాధితుడి కారులో సీనియర్ అసిస్టెంట్ తీసుకుంటున్నటువంటి క్రమంలో ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవడమే కాకుండా ఒక సినీ ఫకీలో ఏసీబీ అధికారుల సమన్వయంలోనే, అంటే వాళ్ళ సమక్షంలోనే సీనియర్ అసిస్టెంట్తో జాయింట్ కలెక్టర్కి ఫోన్ చేయించారు. సో ఆ డబ్బు అందింది అని చెప్పినటువంటి వెంటనే ఔటర్ రింగ్ రోడ్ దగ్గరికి జాయింట్ కలెక్టర్ రమ్మని చెప్పడం, సో ఔటర్ రింగ్ రోడ్కి వెళ్ళినటువంటి వెంటనే ఆ డబ్బులు ఎప్పుడైతే జాయింట్ కలెక్టర్ కారులోకి వెళ్ళిన తర్వాత వెంటనే ఏసీబీ అధికారులు రంగప్రవేశం చేసి జాయింట్ కలెక్టర్ని కూడా అదుపులోకి తీసుకున్నారు. మొత్తం ఆ బ్యాగ్లో ఉన్నటువంటి ఎనిమిది లక్షల నగదును సీజ్ చేశారు. దీంతో పాటు వీరి నివాసాలపైన కూడా ఇప్పుడు ఏసీబీ రైడ్స్ ఇంకా కొనసాగుతున్నాయి, కంక్లూడ్ కాలేదు. సో దాదాపు మొత్తం అక్కడ నాగోల్లో ఉన్నటువంటి విల్లాతో పాటు తెలంగాణ వ్యాప్తంగా పలు ప్లాట్లకు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ని ఇప్పటికే ఏసీబీ గుర్తించింది. సో వాటన్నిటిని కూడా అనలైజ్ చేస్తుంది. ఇందులో వీరి శాలరీకి సంబంధించి ఎంత ఇన్కమ్ వచ్చింది, సో ఎక్స్పెండిచర్ అంటే అదనపు ఆదాయం ఎంతవరకు సంపాదించాలనేటువంటి పూర్తి వివరాలు కూడా ఏసీబీ దర్యాప్తు చేస్తుంది.